ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సహోదరులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. తెలుగు రాష్ట్రాల్లో కొండపోతగా కురుస్తున్నటువంటి వర్షాలు ఆంధ్రాలో విజయవాడ పట్టణాన్ని, తెలంగాణలో ఖమ్మం పట్టణాన్ని ముంచివేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాదాపు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నేను ఖమ్మానికి వచ్చాను. ఇప్పటికీ పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్నో సందర్భాల్లో వర్షాలు రావడం, వరదలు రావడం చూశాం. కానీ ఇంత భయంకరమైనటువంటి వరదలు ఖమ్మం పట్టణాన్ని ముంచివేయడం, విజయవాడ పట్టణాన్ని ముంచివేయడం మొదటిసారి చూస్తున్నాం. దాదాపు కొన్ని వందల మంది ప్రజలు ఇళ్లను పోగొట్టుకొని నిరాశ్రయులైనటువంటి సంఘటన హృదయాన్ని కలిచివేస్తా ఉంది. వరదల్లో బిల్డింగ్లు మునిగిపోయినటువంటి ప్రాంతాలు ఉన్నాయి, కార్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి, మోటార్ బైక్స్ అయితే మట్టిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఖమ్మం పట్టణంలో ఉంది. చాలామంది ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ పోగొట్టుకొని ఇంటితో సహా రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి. దాదాపు మతాలతో సంబంధం లేకుండా మనుషులందరూ స్పందించాల్సినటువంటి సమయం ఇది.
బ్రిడ్జిల్లో, కాలువల దగ్గర ప్రయాణాలు చేస్తున్నటువంటి వ్యక్తులు వాహనాలతో సహా కొట్టుకుపోయి శవాలుగా దొరుకుతున్నటువంటి పరిస్థితి. పాలేరు ప్రాంతంలో కుటుంబానికి కుటుంబం వరదల్లో కొట్టుకుపోయి చనిపోయారు. ఇలాంటి సమయంలో మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఆకలితో ఉన్నటువంటి మన తోటి మనుషులకు, అవసరంలో ఉన్నటువంటి వ్యక్తులకు మనవంతు సహాయాన్ని మనం అందించాలి. నన్ను ఎంతగానో ప్రేమించే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఈ పది సంవత్సరాల నా సేవా పరిచర్యలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చినా కంటిని రెప్ప కాపాడినట్లుగా నన్ను కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఆ మహాదేవుని కృపను బట్టి నాకు అండగా నిలవబడిన నా శ్రేయోభిలాషులందరికీ దేవుని మహాకృపను బట్టి చేయగలిగిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట పిలుపునిస్తున్నాను. మీ వంతుగా ఈ ఖమ్మం పట్టణంలో అలాగే విజయవాడ పట్టణంలో నిరాశ్రయులైనటువంటి ప్రజలకి ఆహార సరఫరా కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, మీ వంతుగా మీరు కూడా సహాయం చేయాలని చెప్పి ప్రభు పేరిట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. Christian Muslim Dalit Defence Force C M D F నుంచి నిరాశ్రయులుగా మిగిలిపోయినటువంటి, అన్నీ కోల్పోయినటువంటి, ఆకలితో విలవెల్లాడుతున్నటువంటి ఖమ్మం ప్రజలకి, విజయవాడ ప్రజలకి మా వంతుగా సహాయ సహకారాలు అందించడానికి మేము కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీలో ఎవరైనా దేవుని ప్రేమ కలిగి దేవుని మనసుతో మా ఖమ్మం పట్టణంలో నిరాశ్రయులైనటువంటి ప్రజలకు కావచ్చు, విజయవాడ పట్టణంలో అన్నీ పోగొట్టుకొని ఆహార పొట్లాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు కావచ్చు, మీ వంతు సహకారాన్ని పంపిస్తారని, పంపించాలని, అలా మీ సహాయం అందించాలి అనుకున్న వారు నా నంబర్కి కాంటాక్ట్ చేయాలని ప్రభుపేట విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. జాగ్రత్తగా ఉండండి. మరొక ఐదు రోజుల పాటు వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. బయట ప్రయాణాలు కొంతకాలం పాటు వాయిదా వేసుకోవడం మంచిది. బయటికి వెళ్ళేవారు తప్పనిసరిగా సురక్షితమైనటువంటి పద్ధతులను పాటించాలని, వాగులు వంకలు పొంగుతున్నటువంటి చోట్లకు వెళ్ళొద్దని ప్రభు పేరిట మీ అందరినీ కూడా బ్రతిమలాడుతున్నాను. మీ అందరికీ వందనాలు.